ఒక మనిషి జీవితంలో ఎవరు లేనప్పుడు దేవుడే దిక్కు. మనము దేవునితో కలిసి ఉండటానికి ప్రార్థన మనకు ఎంతగానో అవసరపడుతుంది. దేవుడు ప్రార్థన చేసే వారి జీవితంలో వారి జీవితాన్ని మార్చివేస్తాడు. అనేకమైన భయాందోళనతో ఉన్న జీవితం ధైర్యంగా బతకడానికి ఒక మంచి లైఫ్ని దేవుడిస్తాడు. మనము మోకరించినప్పుడు మన ఒంటరితనం తొలగించేవాడు ఆయనే. కొంతమంది హృదయం ఎలా ఉంటుందంటే, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా నేను ఒంటరిగానే ఉన్నా, నాకు ఎవరు సహాయకులు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు చేయవలసిన పని ఏంటంటే, అర్ధరాత్రిలో యాకోబు అడవిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ రోజు నుంచి అతనికి తోడుగా ఉండి నడిపించినట్లుగా మనం కూడా ఆ వ్యక్తి ఏ విధంగా అయితే మోకరించి ప్రార్థన చేసి ఉన్నాడో అదే విధంగా మోకరించి ప్రార్థన చేయాలి. లే, నువ్వు లేవాలి, లే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును, ఉదయించును. దేవుని యొక్క వెలుగు మోకరించిన వ్యక్తి పైకి వస్తుంటుంది. ఆయన వెలుగు మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఎవరు లేనప్పుడు దేవుడు ఉంటే చాలా మంచిది. ఒంటరితనంలో అనేకులకు అనేకమైన అపాయాలు వస్తుంటాయి, అనేక భయములు కూడా కలుగుతుంటాయి. అదే సమయంలో దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు తోడుగుంటే కనుక అనేకమైన అద్భుతాలు కూడా జరుగుతాయి.